వేదనయ్యా ఒక మాట ఓ ఏడు కుండల వైకటరమనా ఆడి గదనయ్యా ఒక మాట ఓ ఏడు కుండల వైకటరమనా కోప గించ కనపైన వివరము తెలుపుము ఈ పూట కోపగించకా నా పైన వివరము తెలుపు ముయ్యి పూట అడిగేదనయ్యా ఒక మాట ఓ ఏడుకుండలా వెంకట రమణ తా విన విరిసిన పువ్వులు మురిసి కొలువున కొలువ మోవిని పుట్టిన మాటలు పెరిగి మనుషుల దూరము చేయుటెందుకు మంచిని చేస్తే మాటలెందుకయ్యా వాంచన నీడల చెలగాటం ఎందుకయ్యవామి ఎందుకయ్య స్వామి అడిగేదనయ్యా ఒక మాట ఓ వే వెంకటరమణ మనుషులు ఒకటినని అంటావు అంతేరుగని అంతరాలు సృష్టిస్తావు మనిషికి మనిషికి సరిపోలని అగాధాలు కల్పిస్తావు మంచిని చేతగాని తనమని వంచన పంచన నిలబెడతావు ఎంచి చూడగా తరచి వేడగా మంచికి గెలుపని అంటావు అడిగేదనయ్యా ఒక మాట ఓ ఏడుకొండలా వెంకటరమణ పడగల నీవు శయనిస్తావు బాదలో మమ్ము పడదోస్తావు సిరిసతి సేవల మురిసే నీవు మాచే సంపద పరుగులు తీస్తావు అంతా నీవే అంటావు అంతే దొరక కదా గుంటావు అంతా నీవే అంటావు అంతే దొరక కదా గుంటావు వింతాటలతో ఆడిస్తావు మము వింతాటల వివరము తెలుపు ముయీ పూట అడిగేదనయ్యా ఒక మాట ఊ ఏడుకొండలా ഏടു കൊണ്ടല മാ പൈ ജാലി രാദേമി നാമയ്യ ഏടു കൊണ്ടല കൊണ്ടലമാ സ്വാമി മാ പൈ ജാലിരാമി നന്ദഗോപാല നീ നാം മയ്യ ഏഡു കൊണ്ടി దదేవ కవగరావా తిరుమలేశ గోవింద దిక్కు నీవే కాపాడుమయ్యా దీనరక్ష గోవిందేవదేవ కావగరావా తిరుమలేశ గోవింద దిక్కు నీవే కాపాడుమయా అర్జున సారధి గోవింద అహల్య వరద గోవింద అర్జున సారధి గోవింద అహల్య వరద గోవింద గోపాల నిన్నే నామయ్యా ఏడు కొండల మా స్వామి మాపై జాలి రాదేమి నంద గోపాల నిన్నే నీ నామయ్యా സ്വാമി നീ മഹിമ കാനഗലേമോ നീലവർണ ഗോവിന്ദ നിന്നു പൊഗടലേ മയ്യ നീരജാക്ഷ ഗോവിന്ദിമ കാനഗലേമോ നീലവർണ ഗോവിന്ദ നിന്നു പൊടലേ മയ്യ നീരജാക്ഷ ഗോവിന്ദ వేణునా గోవింద వెంకటరమణ గోవింద వేణునాథ గోవింద వెంకటరమణ గోవింద రాధా గోపాల కృష్ణ జాలే మేలయ్యా ఏడు కొండల మా స్వామి మాపై జాలి రాదేమి నంద గోపాల నిన్నే నమ్మి నామయ్యా ఏడు మా స్వామి శ్రీనివాస నిన్నే నమ్మి పూజ చేసి నామయ్యా కణికరముతో దేవా జూపరావయ్యా శ్రీనివాస నిన్నే నమ్మి పూజ చేసి నామయ్యా కణికరముతో దేవా జూపరావయ్యా கொண்டாஷி கர முதி கோரிக்கல நீதிச்சையா கொண்டாஷி முதிகவையா கோரிக்கல நீதிச்சையா தீனாஜனு ப்ரோவெராவைய ஏடு கொண்டமாஸ்வாமி மா பை ஜாலி ராதேமி நந்தோபால நின் நம்மி நாம ஏடு கொண்ட மா పద ఆది దేవుడు ఆర్తులగా ఆర్తులగాచేవాడు శ్రీ వెంకటేశుడు ఆ పద ఆది దేవుడు ఆర్తులగా ఆర్తులగాచేవాడు శ్రీ వేంకటేశుడు ఆ పద మొక్కుల ఆది దేవుడు ಕಲಿಬಾಧ ತೊಲಗಿಚಿ ಮೋಕ್ಷಾನಿ ಕಲಿಗಿಂಪ ಕಲಿಯುಗಾನಸಿನ ದಿವ್ಯ ಪುರುಷುಡು ಕಲಿಬಾದ ತೊಲಗಿ ಮೋಕ್ಷಾನಿ ಕಲಿಗಿಂಪ ಕಲಿಯುಗಾನಸಿನ ದಿವ್ಯ ಪುರುಷುಡು శ్రీమంతుడు శ్రీపతి శ్రీనివాసుడు శ్రీమంతుడు శ్రీపతి శ్రీనివాసుడు తిరుమలలో దేవాది దేవుడు తిరుమలలో దేవాది దేవుడు ఆపద మొక్కుల వాడు దేవుడు శ్రీ శ్రీవేంకటేశుడు ఆపద మొక్కులవాడు ఆది దేవుడు అరచేత వైకుంఠము చూపు పద్మనాభుడు అలమేలు మంగమ్మ ప్రాణనాథుడు అరచేత వైకుంఠము చూపు పద్మనాభుడు అలమేలు మంగమ్మ ప్రాణనాదుడు ఆనంద నిలయాతరహితుడు ఆనంద నిలయానా ధ్యాతరహితుడు అలవో కురిపించే గోవిందుడు అలవో కవరముల కురిపించే గోవిందుడు ఆపద మొక్కులవాడు మొక్కుల వాడు ఆదిదేవుడు ఆర్తులగాచేవాడు శ్రీ కటేశుడు ఆపద మొక్కులవాడు మొక్కుల వాడు ఆదిదేవుడు ఆర్తులగాచేవాడు శ్రీ కటేశుడు ఆపద మొక్కులవాడు మొక్కుల వాడు रामरमणनी कु कर्पूर हारती राधा मनोहरारम्य हारती राम रमणनीकु हार्दिक हारती राधामनोहरारम्य हारती കർപൂരഹാരത്തി ആദ്യുടവു വേദ്യുടവു ഹൃദയുടവു നീവേ ആദിഞ്ചിന് നന്നു ആദു കൊണഗരാവേ ആദ്യുടവു വേദ്യുടവു ഹൃദയുടവു നീവേ ആർദിച്ച് നന്നു ആദു കൊണഗരാവേ ബ്രോ मम्मुतो प्रेमतो वा वेला मम्मो प्रेमतो ब्रोचीकरो निञ्चु श्रीकरामरमणनीकु कर्पूर हारती राधामनोहरारम्य हारती रामरमणनीकु కర్పూర హారతి అయోధ్యాపురమును అలరించినవాడ ఆదిదేవుడు అదికో స్వామి అయోధ్యాపురమును అలరించినవాడా ఆది ఆదుకో స్వామి ఏడు కొండ కొండలలో వెలసిన స్వామివి నీవే ఆదు కందువని హారతి తురామా హరి వే శ్రీహరివీణీవే హారతిగైకోనీ కరుణచూపరా శ్రీ శ్రీహరివీ

శింగక్రదారి వై మూడు నామాలతో ఇలా వెలసిన దేవా శ్రీ శ్రీనివాస హారతి కొనుమా గై కొనుమా శ్రీ శ్రీనివాస గై కొనుమా वामबागमुनन्दु श्रीमहालक्ष्मीतो वामबागमुनन्तु श्रीमहालक्ष्मीतो स्थिरमुगकुलु वैना श्रीश्रीनिवासा हारतिगैकोनुमा। कोनुमा हारतिग कोनुमा श्री हारतिै को नुमानतमं मेलु करुणा सागरुनतमं मेलु करुणा सागर वैकुण्ठपुरवासा श्री श्रीनिवासा हारती को नुमा हारतिगैकोनुमा हारतिगैको नुमा श्रीश्रीनिवास हारतिगैकोनुमा वेङ्कटेशमङ्गलं श्रीनिवासमङ्गलं तिरुमल श्रीरामरमण वेङ्कटेशमङ्गलं वेङ्कटेशमङ्गलम् श्रीनिवासमङ्गलं तिरुमल श्रीरामरमण वेङ्कटेशमङ्गलं गोविन्दमङ्गलं जनार्दनामङ्गलं पद्मावतीप्रियवराय वेङ्कटेशमङ्गलं नारायणमङ्गलं वासुदेवमङ्गलम् तिरिवरमुलकुरियजेयुवेङ्कटेशमङ्गलं पद्मनाभमङ्गलं चक्रपाणिमङ्गलम् अलिवेलुमङ्गनादवेङ्कटेशमङ्गलं दामोदरमङ्गलं दयासिन्धुमङ्गलं नाचारी हृदयवासवेङ्कटेशमङ्गलम् दशवेशामङ्गलं दरापतिमङ्गलं कलियुगानकल्मषहर वेङ्कटेशमङ्गलं नीलिवर्णमङ्गलं नित्यानन्दमङ्गलं तुलसीदासकलविलासवेङ्कटेशमङ्गलं वेङ्कटेशमङ्गलं श्रीनिवासमङ्गलं तिरुमल श्रीराम रमन वेङ्कटेशमङ्गलं तिरुमल श्रीराम रमन वेङ्कटेशमङ्गलं वेङ्कटेशमङ्गलं श्रीनिवासमङ्गलं तिरुमल तिरुपति लो कोविललो विलसिति वा मा कलियुगदैव मुगा जय जय गोविन्द जय श्री श्रीवेङ्कटारमणा जय श्रीमन्नारायण कलियुगम् वेङ्कटरमणोडवे मा सङ्कटहरनुवे जय जय गोविन्द जय श्री हरिगोविन्द श्री वेङ्कटारमना जय श्रीमन्नारायण I <speaking in foreign> am <language> 今夜。